యాభై ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఇంటర్ పూర్తి చేసుకున్న సువర్ణ నాయక్ పవార్ గారు మహారాష్ట్రంలోనే సతారా జిల్లాకు చెందిన సువర్ణ నాయక్ పవార్ గారు పంతొమ్మిది సంవత్సరాల వయస్సులోనే వివాహం చేసుకునింది. ఆ తర్వాత ఆమెకు చదువుకోవడానికి వీలు కాలేదు. ఆమెకు పదో క్లాస్ పూర్తయిన తర్వాత రెండు వేల పదిలో అంగన్వాడీలో ఉద్యోగం వచ్చింది సువర్ణ పవార్ గారికి. తర్వాత ఆమె ఇంటర్ చదువుకోవాలనే కోరిక ఆమెకు కల. ముప్పై ఎనిమిది సంవత్సరాలకు గాను ఆమె ఎగ్జామ్ రాసి ఇంటర్ పూర్తి చేసుకుంది సువర్ణ నాయక్ పవార్ గారు. చూడండి ఫ్రెండ్స్, స్టూడెంట్స్, మీరు చదువుతున్నప్పుడు చదువు విలువ తెలియదు. తర్వాత మీరు చదువుకోవాలన్నా కూడా వీలు కాదు. ఇప్పుడు చూసినట్లయితే చాలా మంది ఉద్యోగం చేస్తున్న వారే, ఇబ్బంది పడుతున్న వారే, చిన్న ఉద్యోగం చేస్తున్న వారే క్వాలిఫికేషన్ పెంచుకుంటున్నారు. ఎందుకంటే చదువు గురించి వాళ్ళకు చదువుతున్నప్పుడు తెలియలేదు. తర్వాత చదువు విలువ తెలుసుకుని వాళ్ళు ఈ విధంగా అరవై సంవత్సరాలు కూడా, యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు కూడా చదువును కట్టుకొని చదువును కొనసాగిస్తున్నారు. కాబట్టి ఏజ్ అనేది జస్ట్ నంబర్ మాత్రమే, వయస్సుకు సంబంధం లేదు. మీరు ఏ వయసులో సరే చదువుకోవచ్చు. కాబట్టి చదువును ఎట్టి పరిస్థితుల్లో డ్రాప్ అవుట్ కాకుండా మీరు ఏదో ఒక మార్గంలో ఖచ్చితంగా మీ క్వాలిఫికేషన్ పెంచుకోండి.